Welcome to Suman T V. ఈరోజు మనం వేములవాడలోని వ్యవసాయ మార్కెట్ కార్యాలయ ఆవరణలో మనం ఉన్నాము. పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలన కార్యక్రమానికి సంబంధించిన కౌంటర్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తి వివరాలు దానికి సంబంధించినటువంటి అధికారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీది ఎక్కడ?
ఇక్కడ వేములవాడనే.
అంతేనా? అచ్చా అచ్చా. మరి ఇప్పుడు మీరు దేనికి అప్లై చేసారు?
సిలిండర్లకు వేసినాం, వేడి ఇరవై ఐదు వందలకి వేసినాం, ఇంకా గృహలక్ష్మి కింద వేసినాం.
ఇంకా ఇంకా ఇచ్చిర్రా అప్లికేషన్ ఇచ్చిర్రా?
ఇంక ఇయ్యాల ఇప్పుడే రాసి ఇచ్చిన ఫాము ఇయ్యాల పేపర్.
మరి ఏమన్నారు మళ్ళీ? అంటే సార్లు గిట్ట మళ్ళీ వచ్చి చెక్ చేస్తామన్నారా?
ఏ లేదు, చెక్ చేస్తే మళ్ళీ రాసి ఇచ్చిర్రు మళ్ళీ అడగా ఇప్పుడు ఇయ్యాలి అప్లికేషన్ పెట్టారు చెక్ చేయని.
లేదా? సరే సరే, మంచిది. మీకు ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కార్యక్రమం పెట్టింది కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది.
మంచిగానే అనిపిస్తుంది. ఇక ఇప్పుడే కదా స్టార్ట్, ఇప్పటి వరకు అయితే ఇక వచ్చినాయి అయితే వచ్చినాయి, చేస్తారు ఒకటి ఒకటి వస్తూనే ఉన్నాయి.
సరే, మంచిది. మీరు చెప్పురమ్మా.
మాది ఇక్కడనే సార్. అయితే మంచి పథకం పెట్టిరు కదా, ఇందిరమ్మ ఇల్లు, పెన్షను, గృహలక్ష్మి, ఇందిరమ్మ ఇల్లు అన్నీ మంచిగానే పెట్టిరు కాబట్టి మంచిగానే అన్ని అప్లికేషన్ ఇచ్చిన తీసుకున్నారు, ఇచ్చిన.
ఓకే, ఇచ్చిరా? మీరు దేనికి అప్లై చేసారు?
నేను గృహలక్ష్మి, ఇంట్లో ఉంటా, హౌస్ వైఫ్.
గృహలక్ష్మి. అచ్చా అచ్చా,
పెన్షన్ పెట్టినాం.
పెన్షన్ ఏది ఇరవై ఐదు వందలా?
మళ్ళా ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ పెట్టినాం.
సరే, మళ్ళీ అంటే సార్లు వచ్చి మళ్ళీ ఒకసారి చెక్ చేస్తామని అన్నారా?
చెక్ చేస్తే మాట్లాడతాం సార్, ఉన్నది ఉన్నట్లే చెప్తాం.
సరే, అంతే అంతే అంతే.
కరెంట్ బిల్ పెట్టినాం, గ్యాస్ బుక్ పెట్టినాం, గ్యాస్ గురించి పెట్టినాం, ఇవన్నిటి గురించి పెట్టినాం.
సరే, మంచిదా.
సరే సార్.
నమస్తే. ఇక్కడ
మరి ఇక్కడనే సాయినగర్ సార్.
సాయినగర్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఇవన్నీ పథకాలు పెట్టింది కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
పెట్టింది. ఇప్పటికైతే ఇప్పుడు వచ్చిన కాడికి మంచిగానే అనిపిస్తుంది.
నువ్వు దేనికి అప్లై చేసినా, ఏమైనా చేసినావా?
చేసిన సిలిండర్ చేసిన, మాకు ఇల్లు లేదు, జాగా లేదు, ఇక ఏం లేదు, కిరాయికి ఉన్నాం మేము. ఇక అప్లై చేసినది సిలిండరు, ఇల్లు, ఇంకొకటి మేము కరువు పని చేసి బతుకుతున్నాం. ఆ కరువు పని అప్లై చేసిన. ఇక ఇప్పటికి పింఛన్ లేదు, మాకు పింఛన్ లేదు. మేము ఇద్దరు ముసలోళ్ళం, గడ రేకుల కింద ఉన్నాం. అయితే వీటికి నేను అప్లై చేసిన. అయితే చెకింగ్కి వస్తారట అని అంటే ఆడ నేను కిరాయికున్న ఇంటి నెంబర్ పెట్టిన, ఆడికి వస్తారని.
సరే, మంచిదమ్మా.
అట్లా అదే మంచిగా గెలిచేటట్టు కూడా చేస్తాం, మంచిగా అది చేసుకుంటాం. అయ్యో ఇన్ని పనులు పెట్టిర్రు కానీ ఇళ్ళ కొన్ని కొన్ని అయినా సక్సెస్ చేస్తే మంచిగా ఉంటుంది.
యాద్ చేసుకుంటారు అందరు,
అందరూ అది చేసుకుంటాం, దీపం పెట్టి మొక్కుకుంటాం, అది చేస్తాం. అదే ఫోటో ఇందిరమ్మ ఫోటో పెట్టి మొక్కుతాం.
సంతోషం, మంచిదమ్మా.
గట్లా.
చెప్పు, ఇక్కడేనా?
ఇక్కడే
అచ్చా, మీరు దేనికి అప్లై చేసారు?
గృహలక్ష్మి.
గృహలక్ష్మి. ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, రేవంత్ రెడ్డిది, ఈ అప్లికేషన్ పెట్టి మీకు ఎట్లా అనిపిస్తుందమ్మా?
బాగానే అనిపిస్తుంది. బాగానే అనిపిస్తుంది.
బాగానే అనిపిస్తుందా? అచ్చా అచ్చా.
మేము ఇందిరమ్మ కోసం బయట పెట్టుకున్నాము, ఇంట్లో లేవు గురించి అని పెట్టుకున్నాము.
చెప్పండి. గృహలక్ష్మి.
గృహలక్ష్మి గురించి.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుంది.
బాగానే అనిపిస్తుందా?
ఇప్పుడు అప్లై బాగానే అనిపిస్తుంది.
సరే, మంచిదమ్మా.
ఈరోజు గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమం వేములవాడ మున్సిపాలిటీలో పదవ వార్డులో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. ప్రొద్దున ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ ప్రోగ్రాం జరపబడుతుంది. మేము ఈరోజు ఓవరాల్ గా ఐదు నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేసినాం. ఇంకొకటి హెల్ప్ హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేసినాం. ప్రతి కౌంటర్లో మన వచ్చిన వాళ్ళ దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు ప్రజెంట్ ట్వెల్వ్ థర్టీ వరకు మాకు రెండు వందల ఇరవై ఒక్క నెంబర్ దరఖాస్తులు వచ్చాయి. మన గౌరవ గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్కీమ్లు అన్ని మీద మేము దరఖాస్తులు తీసుకుంటున్నాం. Application forms for a family లాగా ఉంది కాబట్టి అప్లికేషన్ మాకు ఇప్పటి వరకు టూ ట్వంటీ వన్ వచ్చాయి.
సరే, ఎక్కువ అయితే
మిగిలిన జనరల్ వచ్చినా కూడా మేము తీసుకుంటున్నాం. ఏదైనా రేషన్ కార్డు కానీ ఇంకా ఏ ఇష్యూ అయినా కూడా జనరల్ గా మేము తీసుకుంటున్నాం.
ఎక్కువ సిలిండరు, విద్యుత్ రైతు ఎక్కువ వచ్చినాయి.
Okay okay
general counter separate పెట్టాము, దానికి కూడా తీసుకుంటున్నాం.
okay, thank you madam.
Mahalakshmi Gruhalakshmi మీద ఎక్కువ వచ్చినాయి అంతే.
Okay.
Subrahmanya Nagar.
Subrahmanya Nagar. దేని దేనికి అప్లై చేసిర్రమ్మా?
మాకు కొత్త రేషన్ కార్డ్ లేదండి, సో దానికోసం అప్లై చేసాం.
అచ్చా అచ్చా అచ్చా, సరే మంచిదమ్మా.
కొత్త రేషన్ కార్డ్ కోసం.
ఇంకా వేరే దేనికి చేయలే?
చేయలేదు.
సరే మంచిదమ్మా.
సిక్స్ ఇయర్స్ అయ్యాక రేషన్ కార్డు కావాలి మాకు. మెయిన్ రేషన్ కార్డు ఉంటేనే కదా ఏమైనా అప్లై చేస్తాం.
అవును, ఏం అప్లై చేసిర్రు?
ఇచ్చినాం సార్. ఈ
దేని కొరకు అప్లికేషన్ ఇచ్చిర్రు?
మహాలక్ష్మి పథకం ఆడి వాళ్ళకు,
ఇంకా
పింఛని, గంతే గ్యాసు
ఇంకా గ్యాసు. అచ్చా అచ్చా, ఇచ్చిర్రు అప్లికేషన్ ఇచ్చిర్రా?
ఇచ్చేసినాం, తీసుకున్నారు, ఓకే అయింది.
సరే మంచిది. మీ పేరు సార్?
రాంపల్లి దేవదాస్.
ఓకే.
ప్రజా పరిపాలనలో పెన్షన్ గురించి, గృహజ్యోతి, మహాలక్ష్మి స్కీమ్ గురించి అప్లై చేసినాం. కరెంటు బిల్లు ఇది. అధికారులు కూడా మాకు బాగానే సహకరిస్తారు, బాగానే సర్వీస్ చేస్తారు.
ఇష్టమే
నేను పింఛను గురించి అప్లై చేసిన. మా వాళ్ళు రూమ్ డబుల్ బెడ్రూమ్ గురించి అప్లై చేశారు.
పింఛన్ గురించా? ఇచ్చారు, తీసుకున్నారా మరి?
తీసుకున్నారు.
Okay, thank you.
Stamp stamp వేసి ఇచ్చారు.
Pension, cylinder, current bill, పెన్షన్, సిలిండర్, కరెంట్ బిల్లు, ఈ మూడింటికి ఇచ్చిన అప్లికేషన్ ఇచ్చాను.
దేని దేని కొరకు application ఇచ్చారు మీరు? ఇంకా కరెంట్ బిల్లు. ఇచ్చారా? మళ్ళీ ఎంక్వైరీ కూడా వస్తామని చెప్పారు అధికారులు.
చెప్పు.
ఓకే, మీకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, ఇప్పుడు ఈ అప్లికేషన్
అదే కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఆ పాత అన్ని రిజెక్ట్ చేసి ఇప్పుడు కొత్త ఇచ్చినాం. కొత్త అప్లికేషన్ చేసుకోమన్నారు.
ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తుంది. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చినాం.
ఇచ్చారా ఇందిరమ్మ ఇళ్ళ కొరకు కూడా అప్లికేషన్?
అప్లికేషన్ ఇచ్చేసినాం ఇందిరమ్మ.
Okay, thank you.
Okay.
ఈరోజు వేములవాడ మున్సిపల్ పరిధిలోని తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు వార్డుల్లో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా అధికారులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రజలు తమకు అవసరమైనటువంటి అప్లికేషన్లు సంబంధిత అధికారులకు ఇవ్వడం జరిగింది. ప్రజల స్పందన మరియు అధికారుల గురింతో మాట్లాడడం జరిగింది. కెమెరామెన్ అశోక్తో రమేష్, సుమన్ టీవీ, సిరిసిల్ల, వేములవాడ.